Bengaluru rave party కేసుతో ఉక్కిరిబిక్కిరవుతుంది నటి హేమ. ఈ కేసులో ఇరుక్కుని పరప్పన అగ్రహార జైల్లో పద్నాలుగు రోజుల పాటు జ్యుడిషియల్ కస్టడీలో మగ్గిపోయిన హేమ ఆ తర్వాత బెయిల్పై బయటకొచ్చారు. ఈ కారణంతోనే మా అసోసియేషన్ కూడా హేమపై సస్పెన్షన్ విధించింది. తర్వాత హేమ తాను ఏ తప్పు చేయలేదని టెస్టులు చేసుకునే రిపోర్టులు కూడా సబ్మిట్ చేయడంతో మా సస్పెన్షన్ ఎత్తేసింది. ఆ తర్వాత ఈ కేసుకు సంబంధించి ఎలాంటి అప్డేట్ రాకపోవడంతో హేమ ఊపిరి పీల్చుకుంది. డ్రగ్స్ కేసులో హేమ కథ సుఖాంతమైంది అనుకునేంత లోపే మళ్లీ ఈ కేసు మొదటికొచ్చింది. తాజాగా rave party కేసుపై విచారణ చేపట్టిన బెంగళూరు పోలీసులు ఛార్జ్ షీట్ దాఖలు చేశారు. ఇందులో ఎనభై ఎనిమిది మందిని నిందితులుగా చేర్చారు. ఆ జాబితాలో హేమ పేరు కూడా ఉంది. ఇంకో షాకింగ్ విషయం ఏంటంటే హేమ డ్రగ్స్ తీసుకున్నట్టు నిర్ధారించి మెడికల్ రిపోర్ట్ను సైతం జత చేశారు. దీనిపై హేమ కూడా స్పందించింది. తాను డ్రగ్స్ తీసుకోలేదని, బెంగళూరు పోలీసులు ఛార్జ్ షీట్లో తన పేరు ఎందుకు నమోదు చేశారో తెలియదని వాపోతుంది హేమ. తాను డ్రగ్స్ తీసుకున్నానని నిరూపిస్తే ఏ శిక్షకైనా సిద్ధమని, ఛార్జ్ షీట్ పూర్తిగా చదివాక గానీ ఈ విషయంలో తానేం చెప్పలేనని చెప్పుకొచ్చింది హేమ. టెస్టుల్లో నెగిటివ్ రిపోర్ట్ వచ్చిందని, అయితే మీడియాలో జరిగిన అతి ప్రచారం వల్లే తన పేరు ఛార్జ్ షీట్లో ఎక్కించాల్సి వచ్చిందని అటు తిరిగి ఇటు తిరిగి మీడియాపై పడుతోంది హేమ. డ్రగ్స్ లాంటి కేసులు అంత సులభంగా వదిలేవి కావు. ఒక్కసారి పోలీసుల దృష్టిలో పడ్డాక ఏదో ఒక రూపంలో ఆ కేసు వెంటాడుతూనే ఉంటుంది. ఇప్పుడు హేమ విషయంలో అదే జరుగుతుంది.